రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గ అభివృద్ధి తన ధ్యేయంగా ముందుకు సాగుతున్న ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గతంలో తను ఇచ్చిన మాటకు కట్టుబడి మినీ స్టేడియంపై దృష్టి సారించి ప్రభుత్వాన్ని ఒప్పించి మినీ స్టేడియం ఆధునీకరణ పనుల కొరకు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల నిధులను మంజూరు చేయించారు. క్రీడలపై ఆసక్తి షాద్నగర్ పట్టణంలో కూడా రాష్ట్ర స్థాయిలో క్రీడాకారులు ఎదగాలనే సదుద్దేశంతో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ నిధులు మంజూరు చేయించడం పట్ల స్థానికులు, నాయకులు, కార్యకర్తలు, క్రీడాకారులు హర్షం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలను తెలిపారు. రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల నిధులతో స్టేడియంలో ప్రహరీ గోడ నిర్మాణం, అథ్లెటిక్ ట్రాక్స్, వాకర్స్ ట్రాక్, అన్ని పరికరాలతో జిమ్ సౌకర్యం, ఇంటర్నెట్ తదితర మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పార్లమెంట్ యువజన సంఘం అధ్యక్షులు పురుషోత్తం రెడ్డి, తెలంగాణ యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి అందే మోహన్, నియోజకవర్గ అధ్యక్షులు Syed Khadeer, cricket club chief patron Kabir Ahmed, cricket club అధ్యక్షులు Raviteja, Mubarak Ali Khan, working president minority cell town president Aleem Saqib, youth Congress Sai Vamsi, ఇక ఎన్ఎస్యుఐ టౌన్ ప్రెసిడెంట్ సయ్యద్ అక్రమ్, సందీప్ గౌడ్, బచ్చలి నరేష్, కొప్పునూరి ప్రవీణ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మన షాద్నగర్ శాసనసభ్యులు మన షాద్నగర్ క్రీడాకారుల గురించి, వాకర్స్ గురించి మన మినీ స్టేడియానికి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయించుకోవడం జరిగింది. దానికి గాను మన వీర్లపల్లి శంకర్ గారికి మరియు sports అథారిటీ శివసేన రెడ్డి గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు షాద్నగర్ తరఫున తెలియజేయడం జరుగుతుంది.
प्रेस रिपोर्टर्स और सभी कांग्रेस पार्टी के लीडर्स का मैं यहाँ पर स्वागत करता हूँ इंडोर स्टेडियम में। यहाँ पर इंडोर स्टेडियम में मैं शंकरन्ना का तहे दिल से मुबारकबाद देता हूँ और शुक्रिया अदा करता हूँ। दो करोड़ पचहत्तर लाख उन्होंने सैंक्शन किए। यहाँ पर कई सारे स्टूडेंट्स और यहाँ पर यूथ और यहाँ पर पूरे sports के जो है मेंबर्स यहाँ पर क्रिकेट खेलते और पीछे जो है टेनिस का है और आर्मी के भी ट्रेनिंग लेते और वॉकिंग जो है यहाँ पर बहुत सारे लोग करते। उनको जो है सहूलत के लिए ये मंजूर किए उन्होंने अमाउंट, उनका तहे दिल से शुक्रिया अदा करता हूँ।
అయితే ఈరోజు షాద్నగర్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే తీసుకొచ్చిన ఒక స్టేడియంని ఈరోజు దీన్ని మా ఎమ్మెల్యే గారు శంకరన్న గారు దీన్ని రూపు రూపురేఖలు మార్చాలని చెప్పి ఒక ఉద్దేశంతోన మన షాద్నగర్లో రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా షాద్నగర్ మినీ స్టేడియాన్ని రూపురేఖలు మార్చాలని చెప్పి తన ఉద్దేశంతోనూ ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే క్రీడా ప్రాంగణంలో ఆయన వాదా చేయడం జరిగింది. అది అదే అదే వాదాతోన కరెక్ట్ నెల రెండు నెలల్లో రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలను మంజూరు చేసి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ లేని ఏ కాన్స్టిట్యున్సీ కూడా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇవ్వ ఇవ్వలేదు. మన రా మన రాష్ట్రంలో మొట్టమొదటిగా మన షాద్నగర్కి ఇవ్వడం ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మేము యువజన కాంగ్రెస్ నుంచి, కాంగ్రెస్ కార్యకర్తల నుంచి మేము ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే శంకరన్న గారికి మరియు సీఎం రేవంత్ అన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బౌండరీ కాంపౌండ్ వాల్తో సహా రెండు వందల మీటర్సు అథ్లెటిక్ ట్రాక్, దాంతోపాటుగా వాకర్స్కు కూడా ట్రాక్, జిమ్ ఎక్విప్మెంట్స్ అన్నీ ఇవి జరుపుకోకపోతే కూడా మిగతా దానికి కూడా ప్రభుత్వం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పేసి జీవోలు ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా అతి కొద్ది రోజుల్లోనే sports కాంప్లెక్స్ కూడా ఐదు కోట్ల రూపాయలు కూడా ఎస్టిమేషన్ పంపించినాము. అది కూడా అతి త్వరలో కూడా ఐదు కోట్ల రూపాయలతోటి sports కాంప్లెక్స్ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా కొందూర్గులోన మినీ స్టేడియం ఏడు కోట్ల అది ఏడు ఎకరాల పదిహేడు గుంటల భూమిని అడ్వాన్స్ పొజిషన్ తీసుకోవడానికి డిస్ట్రిక్ట్ sports అథారిటీకి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇవ్వడం జరిగింది.
కాంగ్రెస్ వాళ్ళకి, క్రీడాకారులకి చాలా సంతోషం అన్న మీరు రావడం. అతి ముఖ్యమైన సంతోష విషయం ఏంటంటే క్రీడాకారులకి మన ఎమ్మెల్యే గారు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు శాంక్షన్ చేయడం ఒక పది సంవత్సరాల తర్వాత ఈ ఇండోర్ స్టేడియానికి అదృష్టం వచ్చింది. ఎంతోమంది గ్రామీణాల నుంచి వచ్చి ఇక్కడ sports కోసం కానీ, రన్నింగ్ కోసం కానీ, బాడీ డెవలప్మెంట్ కోసం అని చాలామంది వచ్చేవాళ్ళు. చుట్టుపక్కలకి ఎక్కడ గ్రౌండ్సే లేకుంటుండే, షాద్నగర్లోనే అన్నిటికీ యూజ్ అవుతుండే. ఇంత చిన్న ప్రాంతంలో కూడా ఉన్న ఈ చిన్న స్టేడియాన్ని కూడా శంకరన్న దగ్గరుండి ఎన్నికల సమయంలో విజిట్ చేసి పక్కా దీన్ని డెవలప్ చేస్తామని, ఎక్కడ ఉన్నా మేము ఎప్పుడున్నా పిలిచి అడిగి ఇంకా గ్రౌండ్ వర్క్ అవుతుంది మీకు చేపిస్తామని దగ్గరుండి శాంక్షన్ చేపించిన శంకరన్న గారికి ప్రత్యేకంగా క్రీడాకారుల నుంచి ప్రత్యేక ధన్యవాదం తెలుపుతున్నామన్న. చాలా మంచి అభివృద్ధి ఇది. ఈ పది సంవత్సరాల నుంచి చూస్తున్నాం.
అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న ఇక్కడికి ఇదే మినీ స్టేడియంకి వచ్చి వాకర్స్ తోటి ఇక్కడున్న క్రీడాకారులతోటి ఆ రోజు మాట మంతిగా నేను ఖచ్చితంగా స్పోర్ట్స్కు ప్రాధాన్యత ఇస్తా అని చెప్పి మాట నిలుపుకున్న స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారికి క్రీడాకారుల తరపున, ఇక్కడున్న వాకర్స్ల తరపున, షాద్నగర్ నియోజకవర్గంలోని క్రీడా అభిమానుల తరపున ఆయనకు పెద్ద ఎత్తున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అది కూడా ఎందుకంటే మాట ఇచ్చిన ప్రకారం మాట నిలుపుకున్న ఎమ్మెల్యేగా షాద్నగర్ నియోజకవర్గంలో గతంలో చూసినాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. స్థానిక మినీ స్టేడియానికి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు జీవో నెంబర్ మూడు వందల ముప్పై ఒకటి ద్వారా అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా sports అథారిటీ తెలంగాణ అధ్యక్షులు శివసేన రెడ్డి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మా క్రీడాకారుల తరపున, షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్న అభిమానుల తరపున, అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.